Hi hello welcome to my channel Review Rayudu. Guys, ఈరోజు అయితే మన India versus South Africa match అయితే ఉంది. సో సౌత్ ఆఫ్రికాపై మన ఇండియా గెలవాలని అందరం కోరుకుంటున్నాం. సో మేము కూడా ఇండియా గెలవాలని మనం swarnagiri టెంపుల్కి అయితే వెళ్తున్నాం.
swarnagiri temple వెళ్ళి ఇక్కడ అర్చన చేపిస్తున్నాం.
దేవుణ్ణి కోరుకుంటున్నాం ఇండియా గెలవాలని. సో మీరందరూ కూడా కోరుకోండి, కామెంట్ చేయండి ఇండియా విన్ గెలవాలని. సో చూస్తున్నాం అయితే ఇప్పుడు. సో మా హెవీ డ్రైవర్ చూడండి, పాండు నాయక్, పాండు నాయక్ బోల్తే. సో ఇంకొక పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మేమైతే స్వర్ణగిరికి.
ఇప్పుడే టోల్ ప్లాజా వచ్చేసింది. టోల్ అమౌంట్ లేదు. bhuvanagiri ఫోర్ట్ కూడా చూపి
గైస్ చూస్తారు కదా, మనకు కనిపించే టెంపులే swarnagiri temple. సో మేమైతే చూసినాం కాబట్టి రిటర్న్ అవుతున్నాం. ఎస్, ఇలా ఇక్కడ కనిపిస్తుంది.
కింద నుంచి వెళ్ళేది ఉంది. భువనగిరి
సో అందరైతే ఇండియా గెలవాలని కోరుకోండి గాయస్. మేమైతే ఖచ్చితంగా, ఎందుకంటే దాదాపు పదమూడు సంవత్సరాల కల రెండు వేల పదకొండు వరల్డ్ కప్ తర్వాత మనం మళ్ళీ వరల్డ్ కప్ కొట్టలేదు. నూట నూట నలభై కోట్ల ప్రజల కల ఈసారి ఎలాగైనా కట్టాలని ఖచ్చితంగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. సో అందుకే టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. చూస్తారు కదా, ఇక్కడనే మేము లెఫ్ట్ తీసుకొని టెంపుల్కి వెళ్ళే రూట్ ఇది. బా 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 గాయస్, లొకేషన్ చూడండి, టెంపుల్ చూడండి, ఎక్కడుంది ఇది, వ్యూ పాయింట్ చూడండి ఒకసారి ఎలా ఉందో, మామూలుగా లేదు అసలు, అద్దరిపోయింది టెంపుల్ మాత్రం. సో మేమైతే ఎంట్రన్స్ ఇంకా అంటే టెంపుల్ లోపలికి వెళ్ళలేదు, ఇక్కడ దూరంగా ఒక దగ్గర ఆపుకొని కొంచెం వ్యూ పాయింట్ కొంచెం హైట్లో నిలబడి చూస్తున్నాం. చూస్తారు కదా సరౌండింగ్ కూడా, బా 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 ఏం వెదర్, ఏం లొకేషన్, అద్దరిపోయింది టెంపుల్ అయితే. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళైతే మనం ఎక్స్ప్లోర్ చేద్దాం.
సో గాయస్, టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది మాకు. ఎందుకంటే ఫోన్స్ అలౌ లేవు లోపల. సో దర్శనం అయితే చాలా మంచిగా అయింది. అసలు చాలా అంటే చాలా పెద్ద విగ్రహం చూడండి ఒకసారి, హనుమాన్ టెంపుల్. ఇక్కడ హనుమాన్ విగ్రహం కూడా ఎంత పెద్ద ఉంది చూడండి, హనుమంతుని విగ్రహం. అసలు లోపల వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా చాలా అంటే చాలా పెద్ద విగ్రహం, చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోవు. సో దర్శనం అయితే చాలా అంటే చాలా బాగుంది. అన్నదాన సత్రం లైక్ అంటే ఫ్రీ భోజనమే. సో భక్తులందరూ కూడా అన్నప్రసాదం పంపిణీ చేస్తున్నారు. సో ఇది ఒకటి మంచి విషయమే. సో చూస్తారు కదా, మేమైతే దర్శనం అయిపోగొట్టుకుని బయటికి అయితే వచ్చినాం. సో చాలా బాగుంది దర్శనం అయితే. సో ఫైనల్గా అయితే ఇండియా గెలవాలని కోరుకోండి గాయస్, ప్లీజ్.